ఆయన ఈ యావత్ భూమి మీద ఒక మనిషి నుంచి ఈ మనుషులందరినీ కూడా సృష్టించిన తర్వాత ఆయన మనలో ఎవరికి కూడా దూరంగా ఉండే దేవుడు కాదని చెప్పేసి అపొస్తలుడైన పౌలు అంటాడు. అంటే దేవుడు మనసు ఎలాంటిది, ఆయన ఎలాంటి వాడని మనం తెలుసుకోవాలి ఫస్ట్. ఆయన భూమి మీద ఉన్న మనుషుల్లో, అంటే వాళ్ళు క్రైస్తవులని కాదు లేదా యూదులని కాదు, కానీ ఏ మనిషికి కూడా ఆయన దూరంగా ఉండే దేవుడు కాదు, సమీపంగా ఉండే దేవుడు. కానీ ఇక్కడ కీర్తనాకారుడు ఏమంటున్నాడు? నీవెందుకు నాకు దూరంగా నిలుచున్నావు? నువ్వు నాకు వచ్చిన ఈ శ్రమలో వెంటనే నాకు జవాబు ఇవ్వకుండా ఎందుకు నాకు దూరంగా వెళ్ళిపోయావు? శత్రువు నా మీద పడుతున్నాడు, నన్ను చంపే పరిస్థితి వచ్చింది, నాకు వచ్చిన ఈ శ్రమ నుంచి నన్ను విడిపించని చెప్పేసి త్వరగా నా దగ్గరికి రా అని చెప్పి దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. కొన్ని కొన్నిసార్లు మనకి శ్రమలు వచ్చినప్పుడు దేవుడు వెంటనే జవాబు ఇవ్వడు. జవాబు వినంత మాత్రాన, జవాబు ఇవ్వకపోయినంత మాత్రాన ఆయన ప్రార్థన వినట్లేదని మనం అనుకోవద్దు. ఆయన చాలా దూరంగా ఉన్నాడు, నన్ను మర్చిపోయాడని చెప్పి మనం ఎప్పుడు అనుకోకూడదు. కానీ ఆ శ్రమల ద్వారా మనకి ఇంకా లోతైన ఆత్మీయ అనుభవంలోనికి నడిపించాలని చెప్పి, మనల్ని ఉన్నత స్థలం తీసుకువెళ్ళాలని చెప్పి కొన్ని కొన్నిసార్లు దేవుడు మనకు వచ్చే కష్టాల్లో కానీ బాధల్లో కానీ ఆయన దూరంగా ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యోబు గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువుతుంది. యోబు పదమూడు ఇరవై నాలుగు. నీవేళ నీ ముఖమును మరుగు చేసుకొంటివి, నన్నేల నీవు పగవానిగా ఎంచుకున్నావు. ఇక్కడ ఆత్మీయుడైనటువంటి యోబు ఏమంటున్నాడంటే, నువ్వేలా నీ ముఖాన్ని మరుగు చేసుకున్నావు. దేవుడిని అడుగుతున్నాడు, నాకు ఈ బాధలో ఇంత భయంకరమైన శ్రమ వచ్చింది, నా అన్న వాళ్ళే నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, పది మంది కుమారులు ఒకే రోజు చనిపోయారు, అయినప్పటికీ నువ్వు నాకు సమాధానం ఇవ్వకోకుండా నీ ముఖాన్ని ఎందుకు మరుగు చేసుకున్నావు, నా ప్రార్థన ఎందుకు ఆలకించట్లేదని చెప్పి దేవుడు దేవుణ్ణి యోబు భక్తుడు అడుగుతున్నాడు. కానీ యోబుకు వచ్చినటువంటి ఆ శ్రమలో యోబు మేలుకై ఆయనకు